నిత్యం ఉపాధి పనులకు వెళ్లే కూలీలకు గురువారం కూలీ పనులు చేస్తుండగా ఒక అద్భుతం ఎదురైంది. దీంతో ఉపాధి కూలీలు ఒక్కసారిగా అక్కడికి వెళ్లి ఆ అద్భుతాన్ని చూసి సంతోషం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం నర్సాయపల్లి గ్రామంలో ఉపాధి కూలీ పనులు చేస్తుండగా కూలీలకు ఒక బాక్స్ లభించింది. దానిని కూలీలు పగలగొట్టి చూడగా అందులో 25 వెండి నాణేలు, 2 ఉంగరాలు లభించాయి. నర్సాయపల్లిలో ఉపాధి కూలీలు పనులు చేస్తుండగా రాయితో చేసిన బాక్స్ కనిపించింది. ఈ విషయం అందరి నోట్లో పడడంతో ఊరు ఊరంతా వెండి నాణేలను చూసేందుకు ఎగబడ్డారు. ఈ విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో అక్కడికి పోలీసులతో అధికారులు చేరుకుని వాటిని స్వాధీనం చేసుకుని పరిశీలిస్తున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
రాతితో తయారు చేసిన ఒక డబ్బా ఒకటి బయటపడ్డదని దాన్ని తెచ్చి కూలీలు చూపించడం జరిగింది. దాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఒక అవసర వ్యక్తిని పిలిపించి వాటిని చూడగా అవి ఒక వెండి నాణ్యాలుగా వాటిని గుర్తించారు. అదేవిధంగా వాటి అన్నిటి కలిపి వెయిట్ 238 గ్రాములు ఉన్నాయి. అన్ని కలిపి 20 నాణ్యాలు, 2 చేతి ఉంగరాలు ఉన్నాయి. అన్నీ కూడా వెండి సంబంధించినవి ఉన్నాయి. వీటిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి ఫోటో పంపించి వారి ద్వారా విచారించగా అవి అసఫ్జాహీ కాలానికి చెందినట్టుగా దాదాపు 350 నుంచి 400 సంవత్సరాల కింద చలామణి ఉన్న నాణ్యాలుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో పంచనామా నిర్వహించి కలెక్టర్ గారికి పంపించి చట్టపరంగా తదుపరి చర్యలు తీసుకునబడతాయి. చేసి మంత్రతంత్రాలు ఏమైనా చేసినట్టయితే చట్ట ప్రకారంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం. ప్రజలెవరు కూడా అలాంటి వాటిని అపోహలు నమ్మవద్దుగా కోరుతున్నాం.